ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అన్నీ కూడా latest designs with single dress కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నాం, గమనించండి. And Guntur Vaishnavi wholesale cloth market దగ్గర అయితే ఉన్నామండి. ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అండ్ వైష్ణవి కాంప్లెక్స్ పక్కనే వచ్చేసరికి మనకి సిమ్స్ కాలేజ్ ఉంటుంది. బస్ స్టాండ్కి చాలా చాలా దగ్గరలో ఉంటుందండి. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో. అన్నీ కూడా న్యూ డిజైన్స్. నేనైతే ముందుగా కొన్ని పిక్స్ షేర్ చేస్తాను, గమనించండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. టాప్స్ దగ్గర నుంచి లెగ్గిన్స్ వరకు, అలానే డైలీ వేర్ శారీ, డైలీ వేర్ చున్నీల దగ్గర నుంచి మనకి పార్టీ వేర్ చున్నీల వరకు, అలానే మనకి వచ్చరికి నార్మల్ లాంగ్ ఫ్రాక్స్ నుంచి 2 పీస్ అండ్ 3 పీస్ సెట్స్ వరకు, రేయాన్ నుంచి జార్జెట్ అండ్ మనకి ఇంపోర్టెడ్ మెటీరియల్, అన్ని రకాల కలెక్షన్ వీటి దగ్గర అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. అండ్ ఈ రోజు అయితే మీరు latest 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 designs and cool colour charts అయితే మీరు వాచ్ చేయబోతున్నారండి. స్క్రీన్ షాట్స్ చూడండి, మీకు అర్థమైపోతుంది. అన్నీ కూడా మనకి బాటమ్ దుపట్టా స్టైలు, అలానే మనకి లాంగ్ ఫ్రాక్ స్టైలు, నైరా స్టైలు, ఇలా మనకి ఆలియా స్టైల్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. విత్ మనకంతా కూడా హెవీ కూల్ కాటన్ అండ్ మనకి రేయాన్ మెటీరియల్స్లో అనమాట. అంటే ఈ ఎండలకి అలానే మనకి ఒకసారి అఫీషియల్గా ఉండేటట్టుగా ఇటు జార్జెట్ కూడా ఉన్నాయండి. ఆల్ మిక్స్డ్గా మీకు అన్ని రకాలు కవర్ చేసాం, గమనించండి. ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు అయితే స్క్రోల్ అవుతుంది. ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా కొద్దిగా మీకు ఇంకా ప్రైస్ తగ్గిస్తాము, గమనించండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడియోని అయితే స్కిప్ చేయకండి.
నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే చాలా మంచి ఆఫర్తో నడుస్తుంది. అయితే మాత్రం భారీ క్లియరెన్స్ సేల్ అనుకోండి, సూపర్గా ఉంది. అన్నీ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు ఇది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్, ఆపోజిట్ బెస్ట్ బై, షాప్ నెంబర్ 45 అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీకు ప్యూర్ ఏటీసీ బ్రాండ్ అండి ఇది. 999 అమ్మింది నిన్నటిదాకా. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది చూపిస్తాను మీకు. ప్యూర్ జార్జెట్ అండి. చూడండి ఎలా వస్తుంది మీకు. ఇట్లా ప్యూర్ జార్జెట్ వస్తుంది మీకు. ఇట్లా కట్ వర్క్ వస్తుందండి మధ్యలో మీకు. చూపిస్తాను ఎలా వస్తుంది ఏంటనేది. ఇదిగోండి చూడండి, మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది ప్యాటర్న్ చూడండి. హ్యాండ్స్ కూడా ఇట్లా ఫుల్ వర్క్ వస్తుందండి మీకు. ఇదిగోండి, దీనికి వచ్చేసి స్పెషల్ గా ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కి మీకు వర్క్ వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, ఇట్లా సైడ్ కి వర్క్ వస్తుంది. ఇది లోపలికి వచ్చేస్తుంది మీకు. ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇది ప్యాటర్న్ వచ్చేసి మీకు చాలా చాలా హెవీ ఐటమ్ అండి. M size, L size, XL size మూడు సైజెస్ లో ఎవరైనా తీసుకోవచ్చు మీరు. సూపర్ గా ఉంటుంది. ప్లాజో ప్యాంట్ కి ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు. 3 పీస్ అండి. Top with 3 colours ఉన్నాయి మీకు. మంచి బ్లూ కలర్, గ్రీన్ కలర్, ఇట్లా మీకు 3 కలర్స్ మ్యాచింగ్ ఉందండి. చాలా చాలా హెవీ ఉంటుంది. ప్రతి దానికి ప్యాంట్ వస్తుంది, ప్యాంట్ కి వర్క్ వస్తుందండి మీకు. కేవలం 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 650 రూపాయలు. 2 piece set, georgette palazzo with work, ఇవన్నీ కలిపి మీకు వచ్చేది కేవలం 650 రూపాయలకి, ప్లస్ షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. సూపర్ గా ఉంటుంది. షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ వస్తుంది మీకు. ఇంత హెవీ జార్జెట్ ఐటమ్ మీకు 2 పీస్ సెట్ వస్తుంది, 3 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. బ్లూ కలర్ కానీ, మెరూన్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ. ఇవన్నీ మళ్ళీ చెప్తున్నానండి, క్లియరెన్స్ సేల్ లో భాగంగా అండి. ఉన్న ఒక్కొక్క పీస్ మాత్రమే ఉంది. పీస్ ఎవరు ఫస్ట్ గా బుక్ చేసుకుంటే వాళ్ళకి మాత్రమేనండి. రెండో కలర్ ఉండదు, రెండో డిజైన్ ఉండదు. మీకు కేవలం 650 రూపాయలు మాత్రమే, ప్లస్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకి మంచి ఆఫర్ లో ఉందండి, మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఇది మీకు సమ్మర్ కి పనికొచ్చే కాటన్ ఆలియా కట్ అండి. ఆఫీస్ వేర్ అయితే సూపర్ గా ఉంటుంది. 2 పీస్ సెట్ మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి. మీకు మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది. కేవలం 750 రూపాయలు అండి. తక్కువ ప్రైస్ లో మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంది. ఛాలెంజింగ్ ప్రైస్ మీకు ఎవ్వరు ఏ తక్కువ రేటుకి ఇవ్వరండి. మీకు కేవలం 750 రూపాయలు మీకు ఆఫర్ మిస్ చేస్తున్నారు. మీకు చూసారు, 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు, నైరా కట్ వస్తుంది, విత్ ఆలియా కట్ వస్తుంది మీకు. M to XL, M, L, XL 3 sizes available గా ఉన్నాయి. కేవలం కేవలం 750 రూపాయలకి షిప్పింగ్ ఫ్రీ అండి. మీకు షిప్పింగ్ ఫ్రీ అంటే మీ అందరికీ తెలుసు, 80 రూపీస్ నుంచి 100 రూపీస్ మీకు తీసుకుంటారు. అది కూడా మనం షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాం మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ నుంచి. 3/4 హ్యాండ్స్ వస్తాయి మీకు. లోపల సెల్ఫ్ క్వాలిటీ ఫస్ట్ చూడండి, మీరు నచ్చకపోతే అప్పుడు చెప్పండి, అన్నా నాకు క్వాలిటీ బాగాలేదని చెప్పండి. నిజంగా మీకు ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ క్వాలిటీ ఇస్తామని మీకు. చూడండి నైరా కట్ ఎలా వస్తుందో మీకు సూపర్ గా ఉంటుంది. కేవలం 750 రూపాయలు మాత్రమే. ఇది ఒక సూపర్ కలర్ అండి. ఇందులో కూడా మీకు చెప్తున్నాను, సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తాను మీకు. ఇది విత్ నైరా కట్ తో వస్తుంది, plus pant, top with pant వస్తుంది. మీకు టాప్ పర్చేజ్ రేట్కే మీకు 2 పీస్ సెట్ ఇస్తున్నానండి. ఒకసారి చూసుకోండి మీరు. కేవలం 750 రూపాయలండి. 750 రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. అంటే మీకు ఒక డ్రెస్ షిప్పింగ్ వచ్చేసి 80 రూపీస్ నుంచి 100 రూపీస్ పడుతుంది. అది మీకు ఫ్రీగా ఇస్తున్నాను మీకు. ప్లస్ ఇంత హెవీ క్వాలిటీ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలండి. ఇది మీకు వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ప్రతిదీ సైజ్ నోట్ చేసుకోండి, సైజ్ చెప్తాను మీకు. ఇది వీటిలో మీకు 3-4 కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్ కూడా చూపించేస్తాను. ఇవ్వండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది కూడా సేమ్ అలాగే వస్తుంది, నైరా కట్ వస్తుంది మీకు, విత్ నైరా కట్ తో వస్తుంది. ప్యాంట్ చూసారు కదా, ప్యాంట్ మీకు ఇది. ఇది వచ్చేసి ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఇది చూసుకోండి ఒకసారి, ఒకటి రెండు సార్లు చూపిస్తాను చూసుకోండి. కేవలం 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 750 రూపాయలు విత్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. సూపర్ మోడల్ అండి, మంచి బ్లూ కలర్ వస్తుంది మీకు ఇది. దీని తర్వాత వచ్చేసి మీకు మంచి ఎల్లో, ఇదిగోండి ఎల్లో కలర్ చూడండి మీకు సూపర్ గా ఉంటుంది. ఎల్లో చూసారు కదా, ఎల్లో స్ట్రైప్ కట్ మోడల్, ఇంత హెవీ వర్క్ తో వస్తుందండి. ప్లస్ మీకు ఇది కూడా ఎంఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయండి. ప్యాంట్ ఇది చూసారు కదా, ప్యాంట్ మీకు ఎలా ఉందో. ఇదే ఎల్లోలో ఇంకొక మోడల్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది చూడండి మీకు ఎల్లో, 2 ఎల్లోస్ ఉన్నాయండి. మీకు మల్టిపుల్ వర్క్ కావాలనుకుంటే మల్టిపుల్ వర్క్ చూసారు కదా, ఇది మల్టిపుల్ వర్క్ వస్తుంది, వైట్ వర్క్ తో వస్తుంది. లేదు మీకు సెల్ఫ్ వర్క్ కావాలంటే సెల్ఫ్ వర్క్ అండి. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా డిఫరెంట్ గా వస్తుంది మీకు. కేవలం 750 రూపాయలు మాత్రమేనండి.
ఇది వచ్చేసి మనకి నైరా కట్ అండి. సేమ్ అదే క్వాలిటీలో ఇంకొంచెం ఎక్కువ బాతిక్ ప్రింట్స్ లో వస్తుంది మీకు. నైరా కట్ చూసారు కదా, సూపర్ క్వాలిటీ మీకు. మళ్ళీ చెప్తున్నాను, ఛాలెంజింగ్ ప్రైస్, ఛాలెంజింగ్ రేట్ అండి ఇది మీకు. 750 రూపాయల్లో మనకి 2 పీస్ సెట్ వస్తుంది మీకు. ప్రింటెడ్ ప్యాంట్ కాదు, మీకు ప్రింటెడ్ ప్యాంట్ వస్తుంది. ప్లెయిన్ ప్యాంట్ కాకుండా మీకు చాలా హెవీ క్వాలిటీ ప్యాంట్ వస్తుంది మీకు. M size, L size, XL size 3 sizes available ఉన్నాయి మీకు. ఈ ప్రైస్ మాత్రం మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. కేవలం 750 రూపాయలు. 750 రూపాయల మనకి M size, L size, XL size 3 sizes available ఉన్నాయి మీకు. సూపర్గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి మీకు. కేవలం కేవలం 750 రూపాయలు విత్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇప్పుడు నుంచి వచ్చే అన్ని మీకు 3 పీస్ సెట్స్ వస్తాయండి. ఎక్సలెంట్ గా ఉంటాయి క్వాలిటీ మీకు. ఒకసారి క్వాలిటీ చూసుకోండి. యాపిల్ కట్ చూసారు కదా, యాపిల్ కట్. నేను మీ క్యాటలాగ్ చూపిస్తాను మీకు. ఇది చూడండి, క్యాటలాగ్ ఎలా వస్తుందో చూడండి మీకు. సూపర్ గా ఉంటుంది క్యాటలాగ్ వచ్చేసి మీకు. ఎక్సలెంట్ 3 పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ. మీకు ప్యాంట్ కూడా మీకు నార్మల్ ప్యాంట్ కాదండి, ధోతి ప్యాంట్ వస్తుంది మీకు. చూసారు కదా ధోతి ప్యాంట్ మీకు ఎలా వర్క్ వస్తుంది ఏంటో చూడండి మీకు. చూపిస్తాను చూడండి కలర్. ఇట్లా ధోతి ప్యాంట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది ధోతి ప్యాంట్ వచ్చేసి మీకు. చున్నీ యాజ్ యూజువల్ ప్యూర్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలకి విత్ షిప్పింగ్ ఫ్రీతో అండి మీకు 3 పీస్ సెట్. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు, మిస్ చేసుకోవద్దండి. ఇందులో మీకు ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ 4 పీసెస్ సెట్ వైజ్ మీకు అన్ని సెట్ వైజ్ రెడీగా ఉంది. ఫ్రెష్ ఐటమ్ అండి మీకు ఇది. కేవలం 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 850 రూపాయలకి మీకు కాలర్ మోడల్ వచ్చేసి మీ క్యాట్లాగ్ చూడండి. క్యాట్లాగ్ చూసి అర్థమైపోతుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. నెక్ డిజైన్ వచ్చేసి మీకు సూపర్ మోడల్ అండి మీకు. ఫుల్ ఫ్లోరల్ తో వస్తుంది, ఒరిజినల్ రియాన్ క్వాలిటీతో వస్తుంది మీకు. ధోతి ప్యాంటు చున్నీతో కలిపి మీకు కేవలం 850 రూపాయలు విత్ షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది వచ్చేసి ఒక ప్యూర్ కాటన్ షరారా అండి మీకు. ఇక్కడ చూడండి, ఇట్లా మీకు మార్వాడి స్టైల్ వస్తుంది మీకు. డిఫరెంట్ గా ఉంటుంది స్టైల్ మీకు. ఇది ప్యూర్ కాటన్ మీకు. ఇది మళ్ళీ చెప్తున్నానండి, ఒక్కసారి వినండి వీడియో. ఇది వచ్చేసి మనకి స్లీవ్లెస్ మోడల్ అండి. హ్యాండ్స్ రావు వీటికి. సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి మీకు. ఒరిజినల్ కాటన్ కావాల్సిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇవ్వండి, ఇట్లా షరారా ప్యాంట్ వస్తుంది మీకు. చూసారా ప్యాంట్ ఎలా ఉందో, ప్యూర్ షరారా వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది షరారా ప్యాంట్ వచ్చేసి మీకు. ఇది ఈ సైడ్ కట్ తో కలిపి వస్తుంది మీకు. షిఫాన్ చున్నీ అండి, ఇంత పెద్ద షిఫాన్ చున్నీ వస్తుంది మీకు. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. మళ్ళీ చెప్తున్నానండి, స్లీవ్లెస్ మోడల్ వస్తుంది ఇది మీకు. ఇది హ్యాండ్స్ రావండి. కేవలం 850 రూపాయలండి. ఇంత తక్కువ ప్రైస్ కి ఈ మోడల్ షరారా ఇచ్చారంటే 100% మార్కెట్లో ఎక్కడా లేని ప్రైస్ మీకు ఇది. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. 850 రూపాయలు కాటన్ షరారా ప్యాంట్. ఇక్కడ నుంచి మీకు అన్ని పార్టీ వేర్ ఐటమ్ అండి. ప్యూర్ జార్జెట్ లో వస్తాయి మీకు. 3 పీసెస్ వస్తాయి. చూసారు కదా మీకు ఇంత హెవీ వర్క్ తో వస్తుంది మీకు. యాజ్ యూజువల్ మీకు full heavy palazzo pant with lining తో వస్తుంది. ప్యాంట్ కూడా ఒకసారి చూడండి, విత్ లైనింగ్ తో వస్తుంది ప్యాంట్.
నైరా కట్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ వస్తుందో, ఫుల్ పార్టీ వేర్ వస్తుంది మీకు. ఇదిగోండి చున్నీ ఇట్లా డిఫరెంట్ సింపుల్ అండ్ క్లాస్ గా వస్తుంది చున్నీ మీకు. నెక్ దగ్గర కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఉందో. చాలా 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 రీజనబుల్ ప్రైస్ 850 రూపాయలు. ఛాలెంజింగ్ గా చెప్తున్నా కదా, అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తుంది మీకు. షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడ ఇవ్వరండి మీకు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో వచ్చింది. కేవలం కేవలం 850 రూపాయలు అండి. బోర్డర్ వర్క్ చూసుకోండి, మోడల్ చూసుకోండి, వన్ సైడ్ చున్నీ వస్తుంది మీకు. ఇది కేవలం 850 రూపాయలు. మంచి పింక్ తో వస్తుంది. ఫస్ట్ జార్జెట్ క్లాత్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది మీకు. ఇంత హెవీ టాప్ వస్తుంది. ఎల్ ఎక్స్ఎల్ అండి. ఇప్పుడు చూపించే అన్ని మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ మీకు 850 రూపాయలు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్ ఎల్ సైజ్ మీకు నైరా కట్ లో వస్తుందండి. ఇంత హెవీ వర్క్ చూసారు కదా మీకు. ఇంత హెవీ వర్క్ మనకి సేమ్ యాజ్ it is మీకు ప్లాజో ప్యాంట్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. ఈ క్లాత్ వచ్చేసి స్మూత్ జార్జెట్ అండి, చాలా హెవీగా ఉంటుంది క్లాత్ వచ్చేసి. ప్యూర్ స్మూత్ జార్జెట్ వస్తుంది. ఇట్లా చున్నీ వస్తుందండి. 3 పీస్ సెట్ వస్తుంది. ఎం సైజ్ ఎల్ సైజ్ కేవలం 850 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ వస్తుందండి. టాప్ విత్ ప్యాంట్ మాత్రమే వస్తుంది. మళ్ళీ చెప్తానండి, టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. ఫుల్ క్రషింగ్ క్వాలిటీ చూసారు కదా మీకు. ఇక్కడ నుంచి వస్తుంది మీకు ఫుల్ నైరా కట్ వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రం మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే మంచి ఐటమ్ ఇది. ఇంత హెవీ క్రషింగ్ అయితే మీకు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఎం సైజ్ ఎల్ సైజ్ మిస్ చేసుకోవద్దు అండి. కేవలం 850 రూపాయలు షిప్పింగ్ ఫ్రీ. ఇది వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ప్యూర్ జార్జెట్ లో వస్తుంది మీకు, విత్ నైరా కట్ తో వస్తుంది. యాజ్ యూజువల్ మీకు లైనింగ్ తో పాటు విత్ ప్యాంట్ చూసారు కదా మీకు సూపర్ గా ఉంటుంది ప్యాంట్ వచ్చేసి. చున్నీ అండి. దీంట్లో వచ్చేసి మనకి మంచి వైన్ కలర్, ఇది చాలా హెవీ వైన్ కలర్, వంగపూత కలర్ ఉంటారు దీంట్లో. దీంట్లో వచ్చేసి మనకి బ్లాక్ కూడా ఉందండి. 2 కలర్స్ వచ్చినాయి. చాలా చాలా బాగుంది కలర్ వచ్చేసి మీకు. బ్లాక్ కలర్ చూడండి మీకు సూపర్ గా వస్తుంది బ్లాక్ కలర్. బ్లాక్ కలర్స్ కావాల్సిన వాళ్ళు బ్లాక్ కలర్ తీసుకోండి. మీకు ఫుల్ కలర్స్ కావాల్సిన వాళ్ళు ఫుల్ కలర్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. చూసారు కదా మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ అండి. తర్వాత వచ్చేసి మీకు ఈ కలర్ 2 కలర్స్ వస్తాయి మీకు. కేవలం 850 రూపాయలండి. చూసిందా? ఇందులో సేమ్ లోనే మీకు వైట్ కూడా వచ్చింది మీకు. ఇది చూడండి మీకు ఫుల్లీ వైట్ మీకు సూపర్ గా ఉంటుంది వైట్ వచ్చేసి మీకు. ఇదిగోండి, దీనికి వచ్చేసి మీకు ప్యాంటు చున్నీ ఇవన్నీ మీకు ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ అండి. 3 సైజెస్ వస్తాయి మీకు. దీంట్లో ఇంకొక డిజైన్ కూడా వచ్చింది. 3 డిజైన్స్ ఉన్నాయండి. సూపర్ గా ఉండే డిజైన్స్ వచ్చేసి మీకు కేవలం 850 రూపాయలు అండి. ఫస్ట్ మళ్ళీ చూపిస్తాను మీకు కలర్స్ మోడల్స్ అన్నిటికీ హ్యాండ్స్ లోపల ఉంటాయండి. ఇవి ప్యాంటు చున్నీ డిఫరెంట్ గా వస్తాయి మీకు. కేవలం 850 రూపాయలు అండి. సూపర్ గా ఉంటుంది. కేవలం 850 రూపాయలు మీకు 3 పీస్ సెట్ వచ్చేస్తుంది. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మీకు. చూడండి వైట్ మీద చాలా బాగుంది, హ్యాండ్స్ బాగుంది మీకు. డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు. కేవలం 850 రూపాయలు. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ 3 సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి.
వీటి వరకు అయితే మీకు చాలా మంచి ఆఫర్లు ఇస్తున్నానండి. ఎందుకంటే ఇది 1050, 1150 రూపాయలు అమ్మినాయండి. మనకి ఇది స్లీవ్లెస్ మోడల్. ఇప్పుడు మీకు చూపించేయండి స్లీవ్లెస్ అన్ని. హ్యాండ్స్ రావు, హ్యాండ్స్ లోపల రావు. మనం బయట తీసుకొని కుట్టించుకోవాలండి. 799 రూపాయలు, 1100 రూపాయలు అమ్మిన పీసెస్ ఇవన్నీ. మీకు రెండు కలర్స్ ఉన్నాయి. మీకు బ్లాక్ కావాలంటే బ్లాక్ తీసుకోండి, బ్లూ కావాలంటే బ్లూ తీసుకోండి. 799 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ అండి. 1100, 1200 రూపాయలు అమ్మిన పీసెస్ ఇవన్నీ. స్లీవ్లెస్, మళ్ళీ చెప్తున్నానండి, sleeveless. M size, L size వాళ్ళు ప్రిఫర్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ దొరకని ఐటమ్ అండి ఇది. 799 రూపాయలు. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు మీకు చూసుకోండి. ఎక్సలెంట్ వర్క్తో వస్తుంది. 799 రూపాయలు. హ్యాండ్స్ రావు, మళ్ళీ చెప్తున్నానండి. స్లీవ్లెస్, స్లీవ్లెస్ మోడల్ ఇవ్వండి. ఏది కావాలన్నా తీసుకోండి. 799 రూపాయలు, all over India shipping free.